2007లో మొట్టమొదటిసారి టీ20 వరల్డ్ కప్ను గెలుచుకున్న టీమిండియా ఇప్పటి వరకు మరోసారి పొట్టి కప్పును అందుకోలేకపోయింది. కానీ 2024 టీ20 వరల్డ్ కప్లో మాత్రం ఛాంపియన్ అవ్వడమే లక్ష్యంగా బరిలోకి దిగింది. దీంట్లో భాగంగా ఇప్పటి వరకు జరిగిన రెండు మ్యాచెస్లో ఘన విజయాలు అందుకుంది. మొదటి మ్యాచ్లో ఐర్లాండ్ని చిత్తు చేసిన టీమిండియా రెండో మ్యాచ్లో పాకిస్తాన్ మీద ఉత్కంఠ పోరులో పైచేయి సాధించి అద్భుత విజయం సాధించింది. దాంతో 4 పాయింట్స్తో గ్రూపులో మొదటి ప్లేస్లో నిలిచింది. ఇక టోర్నీలో భాగంగా తన మూడో మ్యాచ్ని యూఎస్ఏతో ఆడనుంది టీమిండియా. ఈ మ్యాచ్ 12వ తేదీన నసౌ కౌంటీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరగనుంది. ఈ మ్యాచ్లో కూడా గెలిచి వరల్డ్ కప్లో హ్యాట్రిక్ విజయాలను నమోదు చేయాలని Rohit సేన భావిస్తుంది. ఇక తుది జట్టులో భారీ మార్పులు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక యూఎస్ఏతో జరిగే మూడో మ్యాచ్కి టీమిండియా తుది జట్టును చూస్తే jaiswal, Rohit శర్మ, Kohli, పంత్, Surya Kumar yadav, పాండ్యా, జడేజా, అక్షర్ పటేల్, బుమ్రా, హర్షదీప్ సింగ్, సిరాజ్ తుది జట్టులో ఉండే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే టీమిండియా ముందుగా బ్యాటింగ్ చేసే ఛాన్స్ ఉంది. ఈ పిచ్ మీద టార్గెట్ అనేది అంత సులభం కాదు. బంతి బ్యాట్ మీదకు సరిగ్గా రావడం లేదు కాబట్టి మొదట బ్యాటింగ్ చేసి కనీసం 150 పరుగులైనా చేస్తే తర్వాత ఆ టార్గెట్ని కాపాడుకోవడానికి సులభమవుతుంది. కేవలం 120 పరుగుల టార్గెట్ను కూడా పాకిస్తాన్ లాంటి పెద్ద టీం మీద టీమిండియా బౌలర్స్ కాపాడుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు యుఎస్ఏ మీద కూడా మొదట బ్యాటింగ్ చేసి భారీ స్కోర్ చేయాలని టీమిండియా భావిస్తుంది. ఇక జట్టులో మార్పుల కారణంగా ఈసారి ఓపెనర్లుగా Rohit శర్మ, jaiswal దిగే ఛాన్స్ ఉంది. గత రెండు మ్యాచెస్లో Kohli, Rohit ఓపెనర్స్గా వచ్చారు. కానీ రెండు మ్యాచెస్లో Kohli విఫలమయ్యాడు. ఓపెనింగ్ భాగస్వామ్యం రాలేదు. అందుకే మూడో మ్యాచ్లో యుఎస్ఏ మీద Rohit శర్మ, jaiswal బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. jaiswal ఐపీఎల్లో అద్భుతంగా ఆడాడు. మంచి ఫామ్లో కూడా ఉన్నారు కాబట్టి యుఎస్ఏ మీద అతడు దూకుడుగా బ్యాటింగ్ చేసే ఛాన్స్ ఉంది. అతనికి తోడుగా Rohit శర్మ కూడా రాణిస్తే మంచి ఓపెనింగ్ భాగస్వామ్యం వచ్చే ఛాన్స్ ఉంది. ఓపెనర్స్ రాణించి పరుగుల వరద పారిస్తే తర్వాత టీమిండియా బ్యాటర్స్ అందరూ స్వేచ్ఛగా బ్యాటింగ్ చేయడానికి వీలుంటుంది. కాబట్టి Rohit శర్మ, jaiswal ఎలా ఆడతారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక Kohli ఎప్పట్లాగానే మూడో స్థానంలో బ్యాటింగ్కి వచ్చే ఛాన్స్ ఉంది. Kohli వరుసగా రెండు మ్యాచెస్లో సింగిల్ డిజిట్స్కే అవుట్ అయిపోయారు, నిరాశపరిచారు. Kohli మూడో మ్యాచ్లో అయినా ఫామ్లోకి రావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. Kohli ఫామ్ టీమిండియాకు చాలా ముఖ్యం. అతను ఒకసారి ఫామ్లోకి వస్తే పరుగుల వరద పారిస్తారు. మరి యుఎస్ఏ జట్టు మీద Kohli తన బ్యాట్కి పని చెప్తారా లేదా అన్నది చూడాలి. ఇక రిషబ్ పంత్ సూపర్ ఫామ్ లో కనిపిస్తున్నాడు. మొదటి మ్యాచ్లో రాణించి జట్టుకు విజయం అందించిన రిషబ్ పంత్ కీలకమైన పాకిస్తాన్ మీద 42 పరుగులు చేసి జట్టు స్కోర్ను 119 పరుగులు చేయడంలో కీలక పాత్ర పోషించాడు. అతను రాణించకపోతే పాకిస్తాన్ మీద 100 పరుగులు కూడా టీమిండియా చేసేది కాదు. కాబట్టి మంచి ఫామ్లో ఉన్న పంత్ అదే జోరును కొనసాగిస్తూ యుఎస్ఏ మీద కూడా రాణించాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఇక టీ20లో నెంబర్ 1గా ఉన్న Surya Kumar yadav ఫామ్లోకి రావాల్సి ఉంది. అతను రెండు మ్యాచెస్లో అంతగా ఆడలేదు. కాబట్టి మూడో మ్యాచ్లో అయినా అతను బ్యాట్కి పని చెప్పి ఫామ్లోకి రావాల్సి ఉంది. ఇక మిడిల్ ఆర్డర్లో టీమిండియా రాణిస్తే యుఎస్ఏ మీద భారీ స్కోర్ చేసే ఛాన్స్ ఉంది. అలాగే పాండ్యా, జడేజా, అక్షర్ పటేల్ కూడా బ్యాటింగ్లో రాణించాలి. టీమిండియా మొదట బ్యాటింగ్ చేసి భారీ స్కోర్ చేస్తే తర్వాత బౌలర్లు యుఎస్ఏని కట్టడి చేసేందుకు సులభమవుతుంది. బుమ్రా సూపర్ ఫామ్లో ఉన్నాడు. అతనికి తోడు అక్షర్ పటేల్, సిరాజ్, హర్షదీప్ సింగ్ కూడా రాణిస్తున్నాడు. జడేజా కూడా తన స్పిన్ మాయాజాలంతో వికెట్లు తీస్తే యూఎస్ఏకి చుక్కలు కనిపిస్తాయి. యూఎస్ఏ మీద విజయం సాధిస్తే అఫీషియల్గా టీమిండియా సూపర్ 8కి వెళ్లిపోతుంది. దాంతో ఈ మ్యాచ్ మీద కూడా భారీ అంచనాలు కనిపిస్తున్నాయి. ఇక యూఎస్ఏ కూడా వరుసగా 2 మ్యాచెస్లో గెలిచి అందరినీ ఆశ్చర్యపరిచింది. పాకిస్తాన్ లాంటి పెద్ద టీంకి కూడా యూఎస్ఏ షాక్ ఇచ్చింది కాబట్టి ఆ జట్టును తక్కువ అంచనా వేయడానికి వీలు లేదు. యూఎస్ఏ జట్టు కూడా బ్యాటింగ్, బౌలింగ్లో బలంగా కనిపిస్తుంది. కాబట్టి ఆ జట్టును ఓడించాలంటే టీమిండియా ఆల్రౌండర్ ప్రదర్శన చేయాలి. సమిష్టిగా బ్యాటింగ్, బౌలింగ్తో రాణించాలి. మరి కీలకమైన మూడో మ్యాచ్లో టీమిండియా విజయం సాధించి సూపర్ 8కు అర్హత సాధించాలని కోరుకుందాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.